వాస్తు ప్రకారం ఈ చెట్టు ఇంటి ముందు అస్సలు ఉండకూడదు. అరిష్టం. వాస్తు శాస్త్రం ప్రకారం కాలువ చెట్టును చీకటికి చిహ్నంగా భావిస్తారు. ఇంటి తలుపు దగ్గర ఉంచడం వల్ల ఇంట్లో సమస్యలు వస్తాయి. జీవితంలో గందరగోళం, విచారం కలుగుతాయి. నిమ్మ చెట్టు ముళ్ళు కలిగి ఉంటుంది. ఇది ఇంటి లోపల శక్తిని ప్రతికూల దిశలో ప్రభావితం చేస్తుంది. దీని కారణంగా కుటుంబ సభ్యులలో చిరాకు, మానసిక ఒత్తిడి పెరగవచ్చు. నిమ్మకాయ ముళ్ళు ఇంట్లో ఇబ్బందులను, సమస్యలను కలిగిస్తాయి. దాని ప్రభావం వల్ల ఒక వ్యక్తి మనస్సు చిరాకుగా, పని పట్ల ఉదాసీనంగా మారవచ్చు. దీని కారణంగా ఇంటి వాతావరణం ప్రతికూలంగా మారుతుంది. కాలువ చెట్టు పండ్లు ఇంటి పర్యావరణంపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి. దీని కారణంగా ఇంట్లో ఆనందం, శ్రేయస్సుకు బదులుగా సమస్యలు పెరుగుతాయి. ఇంటి బయట ఈ చెట్లను నాటడం వల్ల వాస్తు దోషం వస్తుంది. ఇది ఇంటి లోపల శక్తిని దెబ్బతీస్తుంది. జీవితంలో ఒత్తిడి, ప్రతికూలతను పెంచుతుంది. శాస్త్రాలలో కన్నా నిమ్మ చెట్లను అశుభకరమైనవిగా అశుభకరమైనవిగా పరిగణించారు. దీని కారణంగా ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. వాస్తు ప్రకారం ఇంటి ద్వారం వద్ద తులసి, అశోక, కొబ్బరి చెట్లను నాటాలి. ఈ చెట్లు ఇంట్లోకి సానుకూల శక్తిని, శాంతిని, శ్రేయస్సును తెస్తాయి. తులసి చెట్టు మతపరంగా ముఖ్యమైనది. అశోక చెట్టు చెడును నాశనం చేస్తుంది, సానుకూల శక్తిని తెస్తుంది. కొబ్బరి చెట్టు శ్రేయస్సు మరియు సంపదకు చిహ్నం. దీని కారణంగా ఇంట్లో ఆనందం మరియు శాంతి ఉంటాయి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.